ఈ రోజుల్లో సినిమా ఇండస్ట్రీకి విశేష సేవలందించిన నటీమణులకు, ఇతర సినీ సెలబ్రిటీలకు పద్మ విభూషణ్, పద్మశ్రీ వంటి అవార్డులు లభిస్తున్నాయి. ఒకప్పుడు సినిమాల్లో విశేషమైన కాంట్రిబ్యూషన్స్ చేసిన వారికి కూడా ఇలాంటి అవార్డులు లభించాయి. కానీ కళాభినేత్రి, అద్భుత నటి వాణిశ్రీ గారికి మాత్రం పద్మ విభూషణ్, పద్మశ్రీ వంటి అత్యున్నత పౌర పురస్కారాలేవీ అందించలేదు. నలభై ఏళ్ల సినీ కెరీర్లో వాణిశ్రీ గారు రెండు వందల సినిమాల్లో ఎన్నో అద్భుతమైన పాత్రలు పోషించింది. హీరోయిన్గా ఆమె చేసిన సినిమాలు బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్స్ అయ్యాయి. పెళ్ళైన తర్వాత ఆమె తల్లిగా కూడా సినిమాల్లో నటిస్తూ ప్రేక్షకుల్ని ఎంతగానో అలరించింది. ఆమె కోట్లాది మంది తెలుగువారి హృదయాల్లో నిలిచిపోయింది. సినీ ఇండస్ట్రీకి ఇంత చేసినా కేంద్ర ప్రభుత్వం ఆమెను గుర్తించలేకపోవడం చాలా బాధాకరం. ఆమెకు కో యాక్టర్ శారద గారు, లక్ష్మీ గారులకు జాతీయ అవార్డులు వచ్చాయి. కానీ వాణిశ్రీ గారికి మాత్రం కేంద్రం నుంచి ఎలాంటి పురస్కారం లభించలేదు. ఎన్నో పాత్రలను అవలీలగా పోషిస్తూ అగ్రతారగా ఎదిగిన వాణిశ్రీ గారికి ఎందుకు అవార్డు ఇవ్వలేదనేది ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టని విషయం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రిలీజ్ అయిన అనుగ్రహం సినిమాలో వాణిశ్రీ గారు చాలా బాగా నటించారు. అందుకే ఆ నటనకు బెస్ట్ యాక్ట్రెస్గా నేషనల్ అవార్డు వస్తుందని వాణిశ్రీ గారు అనుకుంది. కానీ నిరాశ ఎదురయ్యింది. ఆ సంవత్సరం భూమిక అనే బెంగాల్ సినిమాలో నటించిన స్మితా పటేల్ అనే నటికి బెస్ట్ యాక్ట్రెస్గా నేషనల్ అవార్డు వచ్చింది. ఒకే ఒక్క ఓటుతో ఆమె ఈ అవార్డును కోల్పోయింది. అయితే ఈ అవార్డు వచ్చిన వారే గొప్ప నటులనేం కాదు. మహానటి సావిత్రి గారికి, ఎస్వి రంగారావు గారికి కూడా పద్మ అవార్డ్స్ రాలేదు. నిజానికి సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారులను యాక్టింగ్లు చేయించేవారు లేదు. కానీ కేంద్ర పురస్కారాలిచ్చే న్యాయ నిర్ణేతలకు వీళ్లు కనిపించడం లేదు. అలా చేయడం అవార్డులకే అవమానమని చెప్పుకోవచ్చు. ఇక వాణిశ్రీ గారికి ఈ అవార్డు రాకపోవడంలో పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదని చాలా మంది అంటున్నారు. వాణిశ్రీ గారు చాలా ఛాలెంజింగ్ పాత్రలు కూడా పోషించింది. డాన్సులు కూడా బాగా వేసింది. ప్రజల అభిమానమే ఆమెకు వందల పద్మ పురస్కారాలతో సమానమని చెప్పుకోవచ్చు.